జై శ్రీమన్నారాయణ. ఇవాళ మా దగ్గర ఉన్న పెరుమాళ్ళని దీపాకాంతిలో మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ కనిపించే స్వామి మా ఇంటి ఎలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఇటువైపు పక్కన ఉన్నది కృష్ణ పెరుమాళ్ళు అనమాట, శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ కింద ఉన్నది అమ్మవారి కాయిన్ ఉంటుంది అనమాట. అక్కడ ఇప్పుడు నేను కుంకుమార్చన చేసుకుంటాను. ఇటు వచ్చేసి లక్ష్మీ అమ్మవారు, ఇటు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనమాట. అయితే ఇక్కడ ఉన్న పెద్ద పెరుమాళ్ళు వెంకటేశ్వర స్వామి. అయితే ఈ పెద్ద పెరుమాళ్ళు మరి పెద్ద సైజు ఉండకూడదు కదా అంటే మనకి శ్రీపతి సుత్తిమాల చెప్పారు కదా పూర్వం నుంచి, అంటే ఎప్పటి నుంచో సమాశ్రయానికి ముందున్న పెరుమాళ్ళు ఉంచొచ్చు అని చెప్పారు కాబట్టి అందుకని ఈ పెరుమాళ్ళు ఉంచడం జరిగింది. సో మన ఆరతి తిప్పేటప్పుడు ఇలా 3 సార్లు స్వామి పాదాలకి మంగళం జరగాలని చెప్పిన తర్వాత మనం ఇలా పైకి తీసుకొచ్చి చూపిస్తాం. అంటే ఈ దీపపు కాంతిలో స్వామిని చూడాలి అనేది అనమాట. సో మా పెరుమాళ్ళు చూడండి దీపపు కాంతిలో ఎంత చూడముచ్చటగా ఉన్నారో. పచ్చకర్పూరం పెట్టేసరికి స్వామికి ఫేస్లో కళ విపరీతంగా పెరుగుతుంది అనిపిస్తుంటుంది అనమాట. సో ఇది విషయము. తర్వాత ఆరతిస్తూ మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. జై శ్రీమన్నారాయణ, కృష్ణ అర్పణ.